దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవంను కర్నూలు నగరంలోని స్థానిక గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో దివ్యాంగులు సమైక్యంగా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం కార్యక్రమాన్ని కొనసాగించి ముందు ముగింపు పలకాలని కోరుతున్నాను. ఇక ఈ యొక్క వేదికను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా శ్రీనివాసులు గారు, మొట్టి శ్రీనివాసులు గారు.
గతంలో మేము ఆదోని నుంచి కర్నూలు వరకు చేసినటువంటి యాత్రలో, పోరుబాట యాత్రలో 6,000 పెన్షను, పడక మీద ఉన్న వాళ్ళకి 15,000 పెన్షన్ కోసం పోరాడడం జరిగింది. దానికి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, బీజేపీ, జనసేనతో కూడినటువంటి పార్టీలు మాకు సపోర్ట్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ 6,000 పెన్షను, పడక మీద ఉన్న దివ్యాంగునికి 15,000 పెన్షన్ ఇచ్చేలాగా ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే దినాల్లో ఈ దివ్యాంగులకు కావాల్సినటువంటి సాధికారత విషయంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిగా ఉంటాము, రాబోయే దినాల్లో సాధించుకునే వారిగా ఉంటాము. ఇంకా మేము పెట్టబోయే అజెండాలో కూడా ప్రభుత్వం ఒప్పుకునేలాగా మేమందరూ ప్రయత్నం చేస్తాము. ఈ రాష్ట్రంలో దివ్యాంగులకు ఇస్తున్నటువంటి సహకారాన్ని అభినందిస్తూ నా తోటి ప్రతి ఒక్క అన్నదమ్ములకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత! వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత!
ఎం శివశంకర్, నేను దివ్యాంగుల సాధికారత ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా దివ్యాంగుల సాధికారత ఫోరం ఏర్పాటు కోసం ఉద్దేశించినది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బలమైన వేదికలు ఉన్నాయి. ఆ బలమైన వేదికల ద్వారా మా యొక్క హక్కులను వాణిని వినిపించి నాడు సాధించుకోగలిగాం. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక బలమైన వేదిక లేదు. మాకు రావాల్సినటువంటి రాయితీలు కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, హక్కులు కావచ్చు, నేడు 2000 పనులన్నీ కొనసాగించే వరకు మా యొక్క దివ్యాంగుల సాధికారత ఫోరం పోరాటం చేసి సాధించి ప్రతి ఒక్క దివ్యాంగుని సాధికారతను కృషి చేస్తుంది. దానికి దివ్యాంగులంతా కలిసిమెలిసిగా ముందుకు రావాలని పిలుపునిస్తూ మీ అందరికీ కూడా దివ్యాంగుల ఐక్యతను వర్ధిల్లే విధంగా ఈ యొక్క దివ్యాంగుల సాధికారత ఫోరం కృషి చేస్తుంది. రానున్న కాలంలో ఇది బలమైన వేదిక అయి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల హక్కులకు గొంతుకగా నిలుస్తుందని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
ఈ డిఈఎఫ్ అంటే మన యొక్క దివ్యాంగుల సాధికారిత ఫోరం ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి నాతోటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులకు, అదేవిధంగా అతిరథ మహారథులు ఇక్కడ స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క రాష్ట్ర మరి ముఖ్యంగా గౌరవ అధ్యక్షుడు శ్రీ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్ గారికి, అదేవిధంగా సేక్రెడ్ సంస్థకు సంబంధించినటువంటి డైరెక్టర్ మా యొక్క గౌరవ మా యొక్క సంస్థకు కూడా సలహాదారైనటువంటి సార్ యొక్క తిప్పన్ సార్ గారికి, అదేవిధంగా పత్రిక నుంచి జిల్లా అధ్యక్షుడైనటువంటి ఇక్కడ ఇచ్చేసినటువంటి నారాజ్ గౌడ్ గారికి అయితేనేమి, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ మా సార్ 2016 చట్టాన్ని అమలు చేయాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఈ యొక్క 2016 చట్టాన్ని అమలు చేస్తే ఇలాంటి సభలు మాకు అవసరం లేదు ఆ రోజు. ఎందుకంటే కొన్ని వేల మంది మా యొక్క దివ్యాంగుల జీవితాలు వెలుగుబాట కూడా ఇదవుతావు కాబట్టి ఈ రోజు మేము ప్రధానంగా ప్రభుత్వానికి ఇదొక అజెండాగా మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ముఖ్యులు కూడా ఇక్కడ మాట్లాడారు.
మీ పేరు? నా పేరు
అందరికీ నమస్కారం. ఇక్కడ చేసినటువంటి దివ్యాంగ సోదరి సోదరి మనులందరికీ నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. పత్రికా విలేకరులకు కూడా ప్రత్యేకంగా నా శుభాకాంక్షలు. ముఖ్యంగా నా పేరు తిప్పన్న. పని చేసేటప్పుడు మరి వికలాంగులు ఏ స్థాయిలో ఉండేవాళ్ళనేది నేను చెప్పగలను.
చెయ్య వణుకుతున్నావు తాగి తాగి
ఎందుకంటే సమాజంలో వికలాంగులంటే చాలా
నేనా? ఏమి నొక్కుతున్నావు?
చూడు ఎట్లా వణుకుతున్నావు
నిర్లక్ష్యంతోనూ, తర్వాత ప్రతి సమస్యకు
చూడు, వణుకుడు
ఏం నొక్కుతున్నా అంటున్నావు?
ఎదుర్కోవడం, వాళ్ళని
తాగి తాగి వణుకుడు వణుకుడు చూడు.
ఇందాక మన మిత్రులు చెప్పారు అడ్డ పేర్లతో పిలవడం.
ఆయన చూడు ఎంత స్టడీ పెట్టుకున్నాడు.
ఆ అడ్డ పేర్లను మరి ఎంత వాళ్ళ హీన స్థాయికి తీసుకెళ్తుందో మనకు అర్థం కాదు.
ఈయన చూడు ఎట్లా వణుకుతున్నాడు. నువ్వు బాగా పట్టుకున్నావు.
అప్పటి నుంచి కూడా చాలా మంది వికలాంగుల్లో ఈ సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత, అలాగే సమాఖ్యలు ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళలో బాగా చైతన్యం వచ్చిందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నేను డిమాండ్స్ చెప్పమను.
Okay, right.
మీ